Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, ఎస్సీ వర్గీకరణ తర్వాతే కొత్త నోటిఫికేషన్లు, ముందుగా డిఎస్సి వెలువడే అవకాశం. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో బిల్లు ఆమోదం పొందాక కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. కాగా ఎస్సీ వర్గీకరణపై అధ్యయనం కోసం హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్ను నియమించిన విషయం తెలిసిందే. ఏకసభ్య కమిషన్ ఈ నెలలో ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నది. అయితే వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి బిల్లు ప్రవేశపెట్టనున్నట్టు తెలుస్తుంది. ఆ బిల్లు ఆమోదం పొందిన వెంటనే కొత్త ఉద్యోగాలు ఇవ్వనున్నారు. ఆలోగా ఉద్యోగాల భర్తీకి సంబంధించి టీజీపీఎస్సీ పటిష్ట విధానం రూపొందించనున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ల ముందుగా ఉపాధ్యాయ భర్తీకి నిర్వహించే డిఎస్సి వెలువడే అవకాశం ఉంది. ఆరు వేల పోస్టులతో మరో మెగా డిఎస్సి కోసం త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టు ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఉద్యోగ అర్హత పరీక్ష అంటే టెట్ నోటిఫికేషన్ వెలువడగా జనవరి రెండు నుంచి ఆన్లైన్ పరీక్షలు జరగనున్నాయి. ఇక మార్చిలోపు గ్రూప్ టూ ఫలితాలు. రాష్ట్రంలో ఈ నెల పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు ప్రశాంతంగా జరిగినాయి. ఆ ఫలితాలతో పాటు గ్రూప్ వన్ ఇతర నియామక పరీక్షల ఫలితాలు త్వరలో ప్రకటించనున్న ప్రకటించి మార్చిలోపు అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చేలా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రణాళిక సిద్ధం చేసింది. అఖిల భారత సర్వీస్ పరీక్షల కోసం పరీక్షలు నిర్వహించే యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో అధ్యయనం కోసం బుర్రా వెంకటేశ్వర నేతృత్వంలో ఢిల్లీ పర్యటనకు వెళ్ళింది. ఇక మొత్తానికి మనకు ఎస్సీ వర్గీకరణ ఈ నెల లాస్ట్ వరకు ఆ నివేదిక ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి మనకు ఫిబ్రవరిలో డిఎస్సి కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక నేటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్. గురుకులాల్లో మ్యూజిక్ టీచర్ల పోస్టులకు సంబంధించి అభ్యర్థులకు సోమవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నారు. ఈ మేరకు ప్రకటన విడుదల చేశారు. మాసబ్ ట్యాంక్లోని డిఎస్ఎస్ భవన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతున్నది. ఎంపికైన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లతో హాజరు కావాలి. పూర్తి వివరాలు అఫీషియల్ వెబ్సైట్లో షెడ్యూల్ చేసుకోవాలని చూశారు చెప్పారు. ఇక దరఖాస్తుల జోరు, పరీక్షకు రారు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో అభ్యర్థుల విచిత్ర వైఖరి. ఉద్యోగ ప్రకటన కోసం ఏళ్ల తరబడి ఎదురుచూపులు. నోటిఫికేషన్ వెలువడగానే ఉత్సాహంగా దరఖాస్తులు. వందల్లో ఉద్యోగాలు, లక్షల్లో దరఖాస్తులతో తీవ్ర పోటీ. సుదీర్ఘంగా సాగే భర్తీ ప్రక్రియ, పరీక్షల వాయిదాలతో అభ్యర్థుల్లో నిరుత్సాహం. దీనికి అర్హత పరీక్షకు పెద్ద సంఖ్యలో గైర్హ గైర్హాజరవుతున్న అభ్యర్థులు. గతేడాది జరిగిన గ్రూప్ ఫోర్ పరీక్షకు ఎయిటీ పాయింట్ టూ జీరో శాతం, ఈ ఏడాది జరిగిన గ్రూప్ టూ పరీక్షకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఇతర పరీక్షల విషయంలోనూ ఇదే పరిస్థితి.
ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు వెలువడగానే దరఖాస్తులు పోటెత్తుతున్నాయి. వందల్లో పోస్టులు ఉంటే లక్షల్లో మంది దరఖాస్తు చేస్తారు. కానీ పెద్ద సంఖ్యలో అర్హత పరీక్షలకు గైర్హాజరవుతారు. వీళ్లకు ఉద్యోగ నియామకాల కోసం ఎదురు చూస్తున్న సన్నద్ధమవుతున్నారు కూడా ఇందులో ఉంటున్నారు. కనీసం హాల్ టికెట్లు కూడా డౌన్లోడ్ చేసుకోని వారు ఉన్నారు. భారీ సంఖ్యలో దరఖాస్తులు రావడంతో పోటీ విపరీతంగా ఉందనే ఆందోళనతో కొందరు పరీక్షకు దూరం అవుతుండగా నోటిఫికేషన్లు వా వాటి నుంచి అర్హత పరీక్షలు పూర్తయ్యే వాటికి సుదీర్ఘకాలం పడుతుండడం, కొన్ని సందర్భాల్లో పరీక్షలు వాయిదా పడుతుండడం, అలాగే దరఖాస్తులు ఏదో ఓ ఉద్యోగంలో చేరి బిజీ అయిపోవడం వంటి దీనికి కారణమవుతున్నాయని అత్యంత కీలకమైన కొలువులు group two, group three, group four, group group one ఉద్యోగాల విషయంలోనూ పద్ధతి ఇలానే ఉండడం గమనార్హం. ఇక్కడ టీజీపీఎస్సీ భర్తీ చేసే గ్రూప్ పోస్టులు గ్రూప్ వన్ ఐదు వందల అరవై మూడు, గ్రూప్ టూ ఏడు వందల ఎనభై మూడు, గ్రూప్ త్రీ పదమూడు వందల ఎనభై ఎనిమిది, గ్రూప్ ఫోర్ ఎనిమిది వేల ఒక వంద ఎనభై. ఇక గ్రూప్ పరీక్షకు దరఖాస్తు చేసిన వారు హాజరు శాతం ఇలా: గ్రూప్ ఫోర్ ఉదయం ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు రోజు తొమ్మిది లక్షల యాభై ఒక్క వెయ్యి రెండు వందల ఐదు మంది దరఖాస్తులు చేస్తే ఏడు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది హాజరయ్యారు. అంటే eighty point two zero percent మాత్రమే హాజరయ్యారు గ్రూప్ ఫోర్ ఉదయం రాసిన ఎగ్జామ్కి. ఇక మధ్యాహ్నం ఎగ్జామ్కి ఏడు లక్షల అరవై ఒక్క వెయ్యి నూట తొంభై ఎనిమిది అంటే eighty point zero two percent. Group one ప్రిలిమ్స్కి మూడు లక్షల రెండు వేల మంది హాజరయ్యారు, నాలుగు లక్షల మూడు వేల ఆరు వందల నలభై ఐదు మందికి seventy four percent. Group one మెయిన్స్కి సంబంధించి ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల మూడు మందిని ఎంపిక చేస్తే ఇరవై ఒక్క వెయ్యి తొంభై మూడు మంది అరవై ఏడు పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్ మాత్రమే హాజరయ్యారు. గ్రూప్ త్రీ డే వన్లో ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల మందికి కావాల్సి దరఖాస్తు చేస్తే రెండు లక్షల డెబ్బై రెండు వేల నూట డెబ్బై మూడు మంది fifty point seven zero. Group three day టూలో రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై మూడు మంది హాజరయ్యారు, fifty point two four percent. Group టూకు సంబంధించి forty six percent first day, forty five percent second day. రైల్వేల్లో ఒక వెయ్యి ముప్పై ఆరు ఖాళీలకు నోటిఫికేషన్లు సిద్ధం. భారత రైల్వే ఉద్యోగాల నోటిఫికేషన్లు వస్తున్నాయి. వేరే వేరు కేటగిరీల్లో ఒక వెయ్యి ముప్పై ఆరు ఖాళీలు ఉన్నాయని రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ప్రకటించింది. ఇందులో ఇక్కడ ఫిబ్రవరి ఆరవ తేదీ వరకు గడువు ఉందని, ఈ మేరకు త్వరలో అధికారిక వెబ్సైట్లో నోటిఫికేషన్ విడుదలవుతుందని సమాచారం. ఉద్యోగాల అర్హత, దరఖాస్తు ప్రక్రియ, దరఖాస్తు ఫీజు, రిజర్వేషన్ల ఎంపిక విధానం వంటి ఇతర వివరాలపై నోటిఫికేషన్ వచ్చాక స్పష్టత వస్తుంది. పీజీ టీచర్ ఖాళీలు నూట ఎనభై ఏడు, శిక్షణ పొందిన గ్రాడ్యుయేట్ టీచర్ ఖాళీలు మూడు వందల ముప్పై ఆరు ఎనిమిది.
సైంటిఫిక్ సూపర్వైజర్ మూడు, చీఫ్ లా అసిస్టెంట్లు యాభై నాలుగు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇరవై, పీఈటీలు పద్దెనిమిది, సైంటిఫిక్ అసిస్టెంట్ రెండు, జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీ నూట ముప్పై, సీనియర్ పబ్లిక్ ఇన్స్ట్రక్టర్ మూడు, స్టాఫ్ అండ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ యాభై తొమ్మిది, లైబ్రేరియన్ పది, సంగీత ఉపాధ్యాయ మహిళలు మూడు, ప్రైమరీ టీచర్లు రైల్వే టీచర్లు నూట ఎనభై ఎనిమిది, అసిస్టెంట్ టీచర్లు రెండు, ల్యాబ్ అసిస్టెంట్ స్కూల్ ఏడు, lab assistant three, chemistry and metallurgist పన్నెండు. ఈ విధంగా మొత్తానికైతే మనకు రైల్వే నుంచి ఒక వెయ్యి ముప్పై ఆరు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మే పద్దెనిమిదిన జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష, ఏప్రిల్ ఇరవై మూడు నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ. దేశంలోని ఐఐటీలో ప్రవేశాల కోసం నిర్వహించే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రెండు వేల ఇరవై ఐదు అడ్వాన్స్డ్ పరీక్షను వచ్చే ఏడాది మే పద్దెనిమిదిన నిర్వహించనున్నారు. జూన్ రెండున ఫలితాలు విడుదల చేస్తారు. దీనికి సంబంధించి మెయిన్లో కనీస స్కోరు సాధించిన సుమారు రెండు లక్షల యాభై వేల మంది మాత్రమే ఈ పరీక్ష రాసేందుకు అర్హులుగా ఉంటారు. దరఖాస్తులు ఏప్రిల్ ఇరవై మూడు నుంచి మే రెండు వరకు స్వీకరిస్తారు. J E advanced fee S C S T దివ్యాంగులు అమ్మాయిలకు పదహారు వందలు, ఇతరులకు మూడు వేల రెండు వందలు. ఈ విధంగా అందరూ అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ ఇయర్లోనే థియరీ, సెకండ్ ఇయర్లో స్కిల్స్ బేస్డ్ లెర్నింగ్, థర్డ్ ఇయర్లో ఎక్స్పెరిమెంటల్ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్. డిగ్రీకి రోడ్ మ్యాప్ సిద్ధం చేసిన ఉన్నత విద్యామండలి సిలబస్ కోర్సుల స్వరూపంలో సమూల మార్పు వచ్చే సంవత్సరం మారాల్సి ఉంది. ఇక్కడ రోడ్ మ్యాప్లోని ముఖ్యాంశాలు చూడవచ్చు. రాష్ట్రంలోని అన్ని పబ్లిక్ యూనివర్సిటీలకు common curriculum framework, common credit సిస్టమ్ను అమలు చేస్తారు. క్రెడిట్స్కు ఒక వర్సిటీ నుంచి మరో వర్సిటీకి మార్చుకునే వెసులుబాటు కల్పిస్తారు. యూజీ ప్రోగ్రాముల్లో మూడు సెమిస్టర్ల నుంచి పరిశ్రమలకు అవసరమయ్యే నైపుణ్యాలను నేర్పిస్తారు. వొకేషనల్ ఎడ్యుకేషనల్ మాడ్యూల్స్ను ప్రవేశపెడతారు. డిగ్రీ కోర్సులో ప్ర పరిశ్రమలో ఆశించిన కరిక్యులాన్ని ప్రవేశపెడతారు. విద్యార్థుల పరిశ్రమల్లో ఇంటర్న్షిప్ చేయాల్సి ఉంటుంది. మొత్తానికైతే డిగ్రీకి సంబంధించి దాని రోడ్ మ్యాప్ మొత్తాన్ని చేంజ్ చేస్తారు. First year, second year, third ఇయర్కి సంబంధించి ఇంకా రాను రాను వీడియోలో దానికి సంబంధించిన విషయాలు అయితే మాట్లాడదాం. నైంటీ వన్ పర్సెంట్ స్కూళ్లకు నో ఇంటర్నెట్, కేవలం తొమ్మిది శాతం స్కూళ్ళకే వసతి. మనకన్నా ఛత్తీస్గఢ్ నయం. జాతీయ సగటు కన్నా వెనుకంజల రాష్ట్రం, పైగా డిజిటల్ త్రీడీలంటూ అభూ అభూత కల్పనలు. రాష్ట్రంలో తొంభై ఒకటి శాతం స్కూళ్లకు ఇంటర్నెట్ లేదు, తొమ్మిది శాతం స్కూళ్లకు మాత్రమే ఉంది. ముప్పై వేల ఇరవై మూడు సర్కారు స్కూళ్ళు ఉండగా కేవలం రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు అంటే nine point two three percent మాత్రమే ఇంటర్నెట్ కనెక్షన్ కలిగి ఉన్నాయి. మనకన్నా గిరిజన రాష్ట్రాలు జర్ జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు రెండు రెట్లు ముందంజలో ఉన్నాయి. జాతీయ సగటులో సగం శాతం స్కూళ్లకు కూడా రాష్ట్రంలో ఇంటర్నెట్ సౌకర్యం లేకపోవడం గమనార్హం. ఇదే విషయాన్ని ఇటీవల పార్లమెంటు సభ్యుడు అడిగిన ప్రశ్నలకు కేంద్ర పార్లమెంట్లో సమాధానం ఇచ్చింది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ ప్రభుత్వ బడుల్లో డిజిటల్ బోధన, త్రీడీ పాఠాలు అంటూ ప్రచారం చేసుకున్నది. అసలు ఇంటర్నెట్ సౌకర్యం లేకుండా డిజిటల్ బోధన, త్రీడీ పాఠాలు ఎలా సాధ్యమవుతున్నాయని ప్రశ్నలు అవుతున్నాయి. మధ్యాహ్న భోజన వివరాలు యూడైస్ అప్డేట్కు ఇంటర్నెట్ మూలం. కానీ ఆయా సమాచారాన్ని ఆన్లైన్ చేరేందుకు అవసరమైన ఇంటర్నెట్ సౌకర్యం కల్పించడానికి మాత్రం విస్మరిస్తున్నారు. ఇక మరో హెడ్డింగ్, మెడికల్ పీజీ ప్రవేశాలు ఆలస్యం. హైకోర్టు తీర్పుపై సుప్రీంకు ఆశ్రయించిన రాష్ట్ర సర్కార్ స్టే కోసం యత్నం. జనవరి ఏడున విచారణ, ఫిబ్రవరి ఐదులోగా ప్రవేశాల పూర్తి తప్పనిసరి. ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో రెండో రౌండ్ కౌన్సిలింగ్ పూర్తి. జనవరిలో తరగతులు షురు, ఆందోళనలో విద్యార్థులు. ఇక మోడల్ స్కూల్లో అడ్మిషన్లకు నోటిఫికేషన్ వచ్చింది. నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్ ఉన్నాయి మొత్తం. ఆరవ తరగతి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు, జనవరి ఆరు నుంచి ఆరవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏప్రిల్ పదమూడున ప్రవేశ పరీక్ష ఉంటుంది. ఇక్కడ ఏడు నుంచి పదవ తరగతి వరకు మాత్రం ఖాళీలను భర్తీ చేస్తారు. ఆసక్తి గల విద్యార్థులు రెండు వందల రూపాయల దరఖాస్తు చెల్లించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు నూట ఇరవై ఐదు చెల్లించి ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. ఇక గురుకుల పాఠశాలలో ఐదవ తరగతికి సంబంధించి నోటిఫికేషన్ కూడా వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఐదవ తరగతి ప్రవేశాలకు ఉద్దేశించిన నోటిఫికేషన్ వెలువడింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన ప్రవేశ పరీక్ష ఉంటుంది. ఆన్లైన్లో వంద రూపాయలు ఫీజు చెల్లించాలి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటో తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. పాత జిల్లా యూనిట్గా తీసుకొని విద్యార్థులకు ఎంపిక చేస్తారు. ప్రాస్పెక్టస్ ఇక్కడ ఈ ఈడ మొత్తం దొరుకుతుంది మీకు. అఫీషియల్ వెబ్సైట్లు ఇవన్నీ, ఇక్కడ మొబైల్ నెంబర్స్ కూడా ఉన్నాయి, కనుక్కోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. డిఎస్సికి ప్రిపేర్ కాబోతున్న అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. టెట్ చదువుతున్న వాళ్ళందరికీ ఆల్ the best.